అండి, మనల్ని అయితే సబ్స్క్రైబర్లు ఎండి చేపలు, ఎండి రొయ్యలు, మెత్తళ్ళు ఇవన్నీ అడుగుతున్నారండి. కొంతమంది అయితే చాలామంది అడుగుతున్నారు. నేను అందుకని ఎండి రొయ్యలు, రెండు రకాల ఎండి రొయ్యలు, మెత్తళ్ళు, పాల మెత్తళ్ళు, చీరమంటారు కదా అవి, చప్పుడు చేపలు, ఇవన్నీ కూడా తట్టాలు, ఇవన్నీ సముద్రం పండు కప్ప తట్టాలు ఇవన్నీ కూడా తెచ్చానండి. ఒకసారి మీకు అయితే చూపిస్తున్నాను. ఎవరికన్నా కావాలితే మీరైతే ఆర్డర్ అయితే పెట్టచ్చు. ఓకేనండి, మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. హాయ్ అండి, మనకి మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఎండి చేపలు, ఎండి రొయ్యలు, మెత్తల్లో, తట్టాలు ఇవన్నీ అడుగుతున్నారండి. అందుకని నేను ఎండు చేపలు అయితే దొరకలేదు, కానీ ఇంకానే గోదావరి మనకి ఎండి రొయ్యలు, మెత్తల్లో, తట్టాలు, పాల మెత్తల్లో ఉన్నాయి. అంటే ఏంటంటే సీరమేన అంటారు, అవి ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి. అయితే ఇందులో చాలా మటుకు కొన్ని ఆర్డర్లు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఈ పెద్ద అండి పప్పు రొయ్యలు, అలాగే చప్పుడు చేపలు మనకి హైదరాబాద్ నుంచి అయితే రొయ్యలు, మెత్తల్లో, కట్టుపరి, చప్పుడు చేపలు, తట్టాలు, ఈ పాల మెత్తలు కూడా అడిగారండి. ఇవైతే ఒక కేజీ అయితే పార్సిల్ అయితే చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. ముందైతే ఆర్డర్ ఇస్తే దాన్ని బట్టి అయితే నేను తీసుకుని అయితే మీకు పంపడం అయితే జరుగుతుంది. అంటే అందరూ అడుగుతున్నారు కదా నాకు, మేము వీడియో చూస్తున్నాం, మాకేమో తినాలనిపిస్తుంది, మీరేమో ఇవ్వట్లేదు అంటున్నారు. కాబట్టి నేను కూడా ఈ మత్స్యకారుల దగ్గర కొని మీకైతే పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి, మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి. నా ఫోన్ నెంబర్ వచ్చి 9951704316 అండి. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. నేనైతే ఇప్పుడు ఈ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ ఎండి రొయ్యలు అయితే చాలా పెద్ద రొయ్యలు అండి ఇవి, బాగానే చూసారా, చాలా పెద్ద రొయ్యలు చూసే కదా. రొయ్యలు చాలా పెద్దవి అండి ఇవి, పప్పు రొయ్యలు చాలా పెద్ద రొయ్యలు. ఏమో చాకరొయ్యలు, గోదావరి రొయ్యలు కూడా. అయ్యో కాస్ట్ వేరండి, ఇయ్యో కాస్ట్ వేరు. ఏమో మెత్తల్లో, పెద్ద మెత్తల్లో, ఈ మెత్తళ్ళండి పెద్ద మెత్తల్లో. ఇవి కూడా బాగుంటాయి మెత్తళ్ళు ఇవి. ఇవి సీరమైన అంటారు కదా, సీరమైన అంటారు, ఇలాగే పాల మెత్తళ్ళు అని కూడా అంటారు వీటిని. ఈ సీరమైన అనే చెప్పారు నాకు ఇది, కానీ పాల మెత్తలు కూడా అంటారు అన్నమాట వీటిని. ఇవి చిన్నగా ఉంటాయన్నమాట చీరమేని. ఇది చీరమైన పాల మెత్తళ్ళ అనేది మీరే కామెంట్ చేయాలి. ఓకేనండి.
అయితే కొత్త అండి ఇది వ్యాపారం. ఏంటంటే మనకు కావాలంటున్నారు కాబట్టి నేనైతే చేస్తున్నాను. ఇవి తట్టాలు.
అక్కడ చాలా రకాలు అమ్ముతారండి. చాలా చీప్గా ఉంటాయి, కొన్ని చాలా కాస్ట్గా ఉంటాయి. కానీ అందులో నెంబర్ 1 క్వాలిటీ మాత్రమే నేనైతే తీసుకోవటం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం పంపిన తర్వాత మనకి చెడ్డ పేరు అయితే రాకూడదు కదా, అందుకని నాచు రకం అయితే తీసుకోను. అన్నీ కూడా నెంబర్ 1 అయితే తీసుకుంటున్నాను. క్వాలిటీ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ మాత్రమే పంపుతున్నాను అనమాట నేను. అందులో ఇంకా తక్కువ రేట్లు ఉన్నా కానీ అవి ఎలాంటివి మనకి వెళ్ళవన్నమాట. అలాంటివి చూడడానికి బాగుంటాయి కానీ తినడానికి ఇబ్బంది.
శ్రీదేవి గారికి అయితే చప్పుడు చేపలు అయితే పార్సల్ చేస్తున్నానండి. ఇవి అయితే అసలు ఆర్డర్ తీసుకోనండి, ఎందుకంటే చాలా క్రిటికల్ ఇది. ఈ ఆగం పార్సిల్కి.
ఈ చప్పుడు చేపలు అనేది చాలా కష్టం అండి. చప్పుడు చేపలు చాలామంది అడుగుతారు కానీ కష్టం ఇవి పంపడం. ఎందుకంటే ఇవి గాలిలో ఉండాలి ఈ చప్పుడు చేపలు. ఇందులో వల్ల మళ్ళీ పురుగులు పుచ్చిపోతాయన్నమాట. చప్పుడి కదా, ఎన్నో రోజులు ఉండవు, 2 రోజులు 3 రోజుల కంటే ఎక్కువ ఉండవు. ఇప్పుడు నేను ఈ చప్పుడు చేపలు అంటే కావాలి కావాలన్నారు కాబట్టి మాత్రమే పంపుతున్నాను. ఈ పంపడం ఇబ్బంది, నాకు చాలా కష్టం ఇది. కానీ ఇప్పుడు ఈ వీడియో అయితే నేను మీకు వెంటనే అయితే పెట్టను. ఎప్పుడు పెడతానంటే ఇవన్నీ వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర రిజల్ట్స్ ఎలా ఉంది అని తెలుసుకున్న తర్వాత మాత్రమే ఈ వీడియో అయితే రిలీజ్ చేస్తాను. అప్పుడు దాకా నేను వీడియో అయితే పెట్టనండి. మనం ఇప్పుడు పంపుతున్నాం కదా పార్సిల్ అన్నీ కూడా రెడీ చేసి, వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి చేరిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారో అది తెలుసుకుని అప్పుడు మాత్రమే ఈ వీడియో అనేది రిలీజ్ చేస్తాను అనమాట.
ఇది డబ్బా అయితే పోసానండి, ఎందుకంటే అవన్నీ ప్యాకింగ్ పోతుంది కాబట్టి.
ఈ డబ్బాలు ఆ చప్పుడు చేపలు అనేది మెత్తగా ఉంటాయండి. అవి పచ్చడి పచ్చడి అయిపోతాయి అన్నమాట. దాంట్లో పార్సిల్లో కొరియర్లు కదా, పచ్చడి అయిపోతాయి. అందుకని నేను ఆ డబ్బాలో అయితే కట్ చేసి దాంట్లో అయితే వేస్తున్నాను. ఇది కొంచెం కష్టం.
ప్యాకింగ్ అయితే డిఫరెంట్ అండి ఇది, ఎందుకంటే లేకపోతే చిదిగిపోతాయి అన్నమాట. ఇవి చిదిగిపోయినాయి అనుకో ఇబ్బంది. ఇప్పుడు ఇవన్నీ వేస్తాం కాబట్టి
ఇప్పుడు మనం కట్ చేసాం కదా డబ్బా కట్ చేసినప్పుడు ప్లాస్టర్ అయితే వేస్తున్నానండి. దీనికి రౌండ్గా ప్లాస్టర్ అంటే ఇంక మనకు దాంట్లో కదిలినా ఏం చేసినా కూడా అవి లోపలైతే ఏం అవ్వకూడదన్న ఉద్దేశంతో అయితే వేస్తున్నాను. మరి ఎలా ఉంటాయి ఏంటో మరి చేసిన తర్వాత ఇదేమో గాలి ఆడదా, ఉక్కిరి బిక్కిరి అయిపోతే మనమేమో లోపల చుట్టేసాం ఇవన్నీ కూడాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడాలి. ఎందుకంటే వీటికి గాలి తగలాలి. ఇప్పుడు మనమేమో గాలి తగలకుండా అయితే కట్టేస్తున్నాం అన్నమాట మొత్తం ప్యాకింగ్ పకడ్బందీగా. ఎందుకంటే లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత పచ్చడి అయిపోతాయి. అందుకని నేను ఈ టైప్లో అయితే వేస్తున్నాను. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటాయి ఏంటి అనేది మేడం గారు అయితే చెప్పాలి మనకి.
ఓకేనండి, స్ప్రైట్ బాటిల్ అయితే చప్పుడు చేపలు అయితే ప్యాక్ చేసాను. కానీ బాగుందండి ఇది ప్యాకింగ్, ఇంకా ఏమవ్వదు.
ఈ రొయ్యలు చప్పుడు చేపలు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ప్యాక్ చేసి అన్నీ కూడా హైదరాబాద్ అండి, హైదరాబాద్ శ్రీదేవి గారికి అయితే పంపుతున్నాం. ఇప్పుడు మనం అర కేజీ రొయ్యలు అడిగారు ఆమె. ఇందులో పెద్ద రొయ్యలు అన్నమాట, బాగా పెద్ద రొయ్యలు ఇవి. అర కేజీ రొయ్యలు అయితే అడుగుతున్నాను. ఇవి dry fish కదా, వెయిట్లెస్ కదా, ఎక్కువ వచ్చేస్తున్నాయి. ఏంటిది రాడు డౌట్ వచ్చింది నాకు, ఏంటి కదలలేదు ఏంటని. అంటే ఎక్కువ వస్తాయి కదా dry fish. అర కేజీ అయితే వేసాను కానీ సరిపోలేదు. మనం ఇప్పుడు కవర్ పెట్టి మళ్ళీ కవర్లో అయితే వేస్తున్నాను. రొయ్యలు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ అండి, చాలా బాగున్నాయి. నెంబర్ 1 క్వాలిటీ అన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చేసి అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అన్నమాట.
అర కేజీ రొయ్యలు
చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నీ కూడా. మీకు నేను ఫోన్ నెంబర్ అయితే పెట్టాను, మీకు ఎవరికి కావాల్సిన అయితే చెప్పొచ్చు.
ఇవి అయితే పెద్ద పెద్ద రొయ్యలు అయితే అర కేజీ వేసానండి. ఈ పాల మెత్తలు కూడా పావు కేజీ. ఇవి పావు కేజీ పాల మెత్తలు అండి ఇవి. పెద్ద మెత్తల్లో ఒక అర కేజీ.
అర కేజీ అయితే పెద్ద మెత్తల్లో అయితే వేస్తున్నానండి. అంటే మీకు పార్సిల్ అయితే ఎక్కువ అండి, కొంచెం అన్నీ ఉన్నాయి, ఆయిల్ అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కొన్ని కొన్ని అయితే పార్సిల్ అయితే చేస్తున్నాను. తట్టం ఇది సముద్రం తట్టం అన్నమాట, సముద్రం పండుగప్ప. మనం ఇదైతే పార్సిల్ అయితే చేస్తున్నాం. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి మొత్తం అన్నీ కూడానే. క్వాలిటీ కోసం అయితే చూడక్కర్లేదు, నెంబర్ 1 క్వాలిటీ అయితే పంపడం అయితే జరుగుతుంది.
దగ్గరలో ఉంది సముద్రం తట్టం, 2 కేజీల దగ్గరలో ఉంది. తట్టం అయితే చూడొచ్చు, సూపర్ తట్టం అండి ఇది. తట్టం అయితే చాలా బాగుంది. కానీ ఏమైనా సరే తీసుకున్న తర్వాత మీరైతే ఎండలో పెట్టుకోవాలండి కంపల్సరీ. ఎండలో పెట్టుకుంటేనే ఇవి బాగుంటాయి. ఎప్పుడైనా ఎండలో పెట్టలేదనుకో ఈ బూసు కట్టేసి పోతాయన్నమాట. ఎండలో అయితే 2 రోజులు 3 రోజులకి ఒకసారి అయినా కంపల్సరీ ఎండలో పెట్టుకోవాలి మీరు. ఏమైనా సరే మెత్తలైనా అయ్యైనా ఇయ్యైనా ఇయ్యైనా ఏమైనా సరే ఎండలో అయితే పెట్టుకోవాలి. చప్పుడు చేపలు ఉన్నాయి కదా, అవి చప్పుడు చేపలు అయితే అవి కష్టం పార్సిల్ కూడా మాకు. అవైతే 2-3 రోజుల్లో తినేయాలి, లేకపోతే పురుగులు గుచ్చిపోతాయి.
తట్టం అయితే దీన్ని కవర్లో వేసి కడుతున్నానండి, ఏమన్నా డస్ట్ అలాంటివి ఏమన్నా పడతాయేమో అని. ఒకవేళ అది గుచ్చుకుంటున్నాయి కదా మొత్తం అన్నీ, దాంట్లో ఏమన్నా చింపేస్తుంది పార్సిల్ ఏమో అని మొత్తం కవర్ ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. మళ్ళీ తట్టం కదా, మంచి తట్టం, అది పోతుందని బబుల్ కవర్ అవన్నీ కూడా వేసి అయితే కడుతున్నాను.
ప్లాస్టర్ వేసి గట్టి కట్టేయమంటే ఇంకా బాక్సులు అయితే వేసేయచ్చు. అంటే మనం ఇంతలా పకడ్బందీగా ఎందుకు చేస్తామంటే మనకు ఆయిల్ ఉంది, ఆ ఆయిల్ కానీ ఇట్లా ఈ ముళ్ళులు ఉంటాయి కదా, ఇవి ఏమన్నా తగిలినాయి అనుకోండి మొత్తం ఆయిల్ అంతా కూడా ఒలికిపోద్ది. అందుకని ఇంత పకడ్బందీగా అయితే పార్సిల్ అయితే రెడీ చేస్తున్నాను.
నువ్వుల నూనె అండి శ్రీదేవి గారికి, మళ్ళీ అవి కూడా ఇవి కూడా.
ఆయిల్ అయితే ఇప్పుడు మనం చాలా పకడ్బందీగా అయితే పార్సిల్ అయితే చెయ్యాలండి. ఇవి అందులో చేపలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవి అయితే బాక్స్ అయితే సెపరేట్గా అయితే చెయ్యాలి. మరి చేసి ఆ బాక్సులు అయితే పెట్టాలి. అందుకనే దీనికి కవరు, బబుల్ కవర్స్ అయితే కామనే. ఇప్పుడు ఇవి అయితే ఆయిల్ ఎవరికి పంపినా కూడా నేను మైకా కవరు పార్సిల్ చేసి మళ్ళీ తర్వాత మళ్ళీ బబుల్ కవర్ చుట్టి తర్వాత అప్పుడైతే అట్టా బాక్సులు పెట్టి పార్సిల్ అయితే చేసి అప్పుడైతే కొరియర్కి అయితే ఇస్తాను. ఇప్పుడైతే మనం ఇవన్నీ కలిపి ఒక బాక్స్లోనే పంపేస్తున్నాం అన్నమాట. అంటే కొరియర్ ఛార్జీ అనేది తగ్గుతుంది. ఇప్పుడు ఆయిల్కే 3 లీటర్లు అంటే 3 50లు, 150 రూపాయలు దానికే అయిపోతుంది కొరియర్. డిటీడీసీకి అయితే ఇంటికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ మనకు వెయిట్ ఎక్కువ కాబట్టి ఇవన్నీ కూడా ఆర్టీసీకి అయితే ఇచ్చేస్తాం అన్నమాట. ఇప్పుడు ఆర్టీసీకి ఇచ్చామనుకోండి, ఆర్టీసీకి అయితే మొత్తం అన్నీ కలిపి 150 రూపాయల కంటే ఎక్కువ అవ్వదు కొరియర్కి. ఆర్టీసీకి అయితే బాగా తక్కువ. ఈ మొత్తం అన్ని ఐటమ్స్కి కలిపి కూడా 150 రూపాయలు అవుతుంది హైదరాబాద్కి. ఇప్పుడు మనం పార్సిల్ అయితే హైదరాబాద్కి అయితే వేస్తున్నాం. హైదరాబాద్కే మొత్తం పార్సిల్ అన్నీ మనం వేసి ఆయిల్ అయినా చేపలైనా అన్నీ కూడా హైదరాబాద్కి ఎక్కువ వేస్తున్నాం. మీకు ఎవరికన్నా కావాలితే చెప్పొచ్చు, పార్సిల్ అయితే పంపుతాను. అంతా పక్కాగా ఉంటుందండి, పకడ్బందీగా ఉంటుంది. ఆయిల్ అయితే నెంబర్ 1 క్వాలిటీ.
అయితే ప్యాక్ చేసానండి. 1 కేజీ తెలగపిండి కూడా ఉంది ఆవిడకి.
మన దగ్గర తెలగపిండి అయితే మొత్తం నెంబర్ 1 క్వాలిటీ అండి. మనం నువ్వులు ఆడిస్తున్నాం కదా, ఆ తెలగపిండే మన సబ్స్క్రైబర్లు కానీ నేనైతే తక్కువ రేట్లో ఇస్తున్నాను. అది 160 రూపాయలు అండ్ కిలో వచ్చి నేనైతే 60 రూపాయలకే ఇస్తున్నాను అనమాట. ఎవరికైనా సరే మన సబ్స్క్రైబర్లకి ఆయిల్ అయితే తీసుకుంటున్నారు కదా, అందుకని తెలగపిండి కూడా 60 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాను.
కేజీ తెలగపిండి. అందరికీ అయితే చాలా పార్సిల్ ఉన్నాయండి. పార్సిల్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఒకటే పార్సిల్ మొత్తం అన్నీ కూడానే. ఈ 3 లీటర్ల నువ్వుల నూనె, ఇవేమో సప్పిడి చేపలు దీంట్లో ప్యాక్ చేస్తాను కదా. ఇవేమో తట్టం, ఇవేమో పెద్ద మెత్తళ్ళు, ఇవేమో పెద్ద రొయ్యలు, పప్పు రొయ్యలు పెద్ద రొయ్యలు, ఇవేమో పాల మెత్తళ్ళు, సీరమైన అంటారు తెలగపిండి. 1 2 3 4 5 6 7, 7 ఐటమ్స్ అయితే 1 2 3 4 5 6 7, 7 ఐటమ్స్ అయితే ఉన్నాయి.
7 ఐటమ్స్ కూడా ఇప్పుడు నేనైతే ప్యాకింగ్ అయితే చేస్తున్నాను.
ఇప్పుడు ఈ అట్ట బాక్స్లోనే మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేయటం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మొత్తం అన్నీ కూడా అట్ట బాక్స్లో అయితే ప్యాక్ చేసేసి మనం ఇక్కడ నుంచి ఇప్పుడు 15 కిలోమీటర్లు అయితే వెళ్ళాలండి రావులపాలెం. రావులపాలెం వెళ్ళి మనం ఆర్టీసీకి అయితే కొరియర్ అయితే ఇవ్వాలి. మీకు ఎవరికి కావాల్సినా కూడా, మీకు ఆయిల్ కావాల్సిన, చేపలు కావాల్సిన, ఈ ఎండి చేపలే కదండి, పచ్చి చేపలు కూడా పంపుతాను. రొయ్యలు, పండుగప్పలు, కొయ్యింగలు, పీతలు ఇలాంటివన్నీ కూడా పంపుతానండి. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. నేనైతే ఫోన్ నెంబర్ అయితే పెడతాను ఇందులో, మీకు ఎవరికి కావాల్సినా కూడా. అలాగే రమణ వీడియోస్ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా వీడియో అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల నా వీడియో అయితే అందరికీ కూడా రీచ్ అవుతాయి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం దీని తెలగపిండికి అయితే ప్లాస్టర్ అయితే వేస్తున్నామండి. ఎందుకంటే మన ఈ ముళ్ళులు ఉంటాయి కదా, వాటికి కొంచెం ఏమైనా గుచ్చుకుంటాయి, ఒలిగిపోతాయని. బాక్స్
తెలగపిండి అయితే చిల్లడిపోతే ఒలిగిపోతుందేమో అని డౌట్ వచ్చింది, అందుకని దీనికి వేస్తున్నాను తెలగపిండి. ఆయిల్, ఈ పాల మెత్తల్లో 1 2 3 4 ఐటమ్స్ వెళ్ళినాయండి. ఇవేమో పెద్ద మెత్తల్లో, ఇవేమో రొయ్యలు. ఓకే, ఇవైతే ఈ పైన 1 2 3 4 5 6 7 పాల మెత్తలతో సహా పార్సిల్ అయితే అయిపోయింది.
పార్సిల్ అయితే మాత్రం చాలా పకడ్బందీగా అయితే పార్సిల్ అయితే చేస్తానండి. ఎందుకంటే కొరియర్లో అటు ఇటు అయినా కూడా మొత్తం అంతా కూడా వేస్ట్ అయితే అయిపోద్ది, చిల్లడిపోతాయి కదా. అటు ఈ పార్సిల్ వేసేటప్పుడు పైన వేస్తారు ఆర్టీసీలో చాలా ఐటమ్స్ అయితే వేస్తారు వాళ్ళు. ఒక్కొక్కసారి అయితే డ్యామేజ్ అవ్వకూడదు అని పార్సిల్ అయితే నేను గట్టిగా అయితే పార్సిల్ అయితే చేస్తాను. మీ పార్సిల్ పంపిణీ అన్నీ కూడా బాగానే ఉన్నాయంటండి. మనకైతే మెసేజ్ అయితే పెట్టారు, బాగున్నాయండి అని ఫోన్ చేసి చెప్పారు. అన్నీ కూడా బాగున్నాయి. కానీ చప్పుడు చేపలు ఉన్నాయి కదా, ఇందులో మనం చప్పుడు చేపలు పంపుతున్నాం కదా, ఆ చప్పుడు చేపలు అయితే లైట్కి అయితే స్మెల్ వచ్చినాయి అంట. కనమాయి అన్నీ కూడా నెంబర్ 1 అయితే చెప్పారు. రొయ్యలు అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కానీ చప్పుడు చేపలు మాత్రం లైట్గా అయితే వాళ్ళు వెళ్ళిన వెంటనే వండేసుకున్నారు అనమాట. మనం అవి గాల్లో పెట్టుంటే కొంచెం గాలి తగిలి అవి బాగుండు. వెంటనే కూడా ఓపెన్ చేసి అయితే వండేసుకున్నారు. నైట్ అంతా కూడా గాలి లేకుండా ఉన్నాయి కదా, దాని మీద లైట్గా స్మెల్ వచ్చి ఉంటుంది. మనం పంపడం అయితే ఫ్రెష్గానే పంపాం, కానీ ఏంటంటే అక్కడ వెళ్ళిన తర్వాత స్మెల్ వచ్చినాయి అంట. చప్పటి చేపలు అయితే కట్ట ఇంకెవరికైనా, చేపలు అయితే ఇంకెవరికి పంపదలుచుకోలేదు. కనమవన్నీ కూడా పంపుతాను. మీకు ఎవరికి కావాల్సిన కూడా ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెడతాను, ఫోన్ అయితే చేయండి. మనం పార్సిల్ అయితే ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇంకా రావులపాలెం పట్టుకెళ్ళి ఆర్టీసీకి అయితే ఇవ్వాలి. మీకు అది కూడా చూపిస్తాను నేను, ఆర్టీసీకి పట్టుకెళ్ళి ఇవ్వడం కూడా చూపిస్తాను పక్కాగా అన్నీ కూడా. వాళ్ళ పార్సిల్ తీసుకున్న తర్వాత మీకు చేరే వరకు కూడా నేనైతే రెస్పాన్సిబిలిటీ అయితే తీసుకుంటానండి.
పార్సిల్ అయితే రెడీ అండి. ఈ పార్సిల్ అయితే నాకు పూట అయితే పట్టింది. పార్సిల్ అయితే మాత్రం నాకు పూట అయితే పెట్టింది. మధ్యాహ్నం భోజనం చేసిన కానీ మొదలు పెట్టాను. ఇప్పుడు సాయంత్రానికి అయితే 5 గంటలకి అయితే అయింది పార్సిల్. ఆర్టీసీకి అయితే వచ్చామండి మనం. ఇప్పుడు పార్సిల్ అయితే ఆర్టీసీకి అయితే ఇచ్చేస్తాం.
మనం ఇప్పుడు రావులపాలెం ఆర్టీసీకి అయితే వచ్చామండి. ఆర్టీసీ డిపోకి ఇక్కడ కొరియర్ సర్వీస్కి అయితే మనం పార్సిల్ అయితే ఇచ్చేస్తాం ఇప్పుడు హైదరాబాద్కి. ఇప్పుడు నైట్ ఇస్తున్నాం కదా మనం, నైట్ ఇచ్చిన తర్వాత ఉదయం 6 అవుతుల కల్లా మీకు చేరిపోతుంది అక్కడికి పార్సిల్. ఏమైనా అంతే, మనం నైట్ హైదరాబాద్కి ఏమైనా సరే మనం నైట్ ఇచ్చామంటే సాయంత్రం 5, 6 ఆ టైంకి ఇచ్చామంటే ఉదయానికల్లా మీకు చేరిపోతుంది. ఓకేనండి.